టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి. ఈ అలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేకతోలు కప్పుతా నేను చేయలేదు. ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరుకుపోయిన ఆంధ్రప్రదేశ్కి, అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి, ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయినా నా ఒకడికి తెలుసు. ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదన్నా అవుతారు అనుకుని దాన్ని ఓటు అందరూ బలంగా ఉన్నారు ఈ రోజున. ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు. దీనికి ఎన్ని చీవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు, అన్ని చీవాట్లు తిన్నాను. నేను ఒకటే రెండు చేతులు పెట్టాను, సార్ మా రాష్ట్రం సార్, ప్లీజ్ సార్ ప్లీజ్, ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగింది. నేను
భారతీయ జనతా పార్టీ దగ్గర చివాట్లు తిన్నాడంట pawan kalyan. సిగ్గు లేదు చెప్పుకోవడానికి. చివాట్లు తిన్నావు. ఎవరి కోసం చివాట్లు తిన్నావు? చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి ప్యాకేజీల కోసం చివాట్లు తిన్నావు. అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని భారతీయ జనతా పార్టీకి దగ్గర చేయడానికి మధ్యలో పెద్ద బ్రోకరిజం చేస్తాడంటే నీ మొహానికి సిగ్గు లేదు. ఎన్నిసార్లు చెప్పాలి? ఆ చంద్రబాబు నాయుడు పెద్ద ఫ్రాడ్ గాడు, వాడిని మేము రానివని చెప్తుంటే నీకు సిగ్గు లేదా అని చెప్పి వాళ్ళు మొహానే తిట్టినా మళ్ళీ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండాలు పెట్టు, లేదంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా అయ్యా బాబు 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 ఎట్టొకటి చంద్రబాబు నాయుడినితో పొత్తు పెట్టుకుందామని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎన్నిసార్లు చివాట్లు పెట్టినా నీ మొహానే వాళ్ళు తూ నువ్వు బయటికి పో అని చెప్పి ఊసేసినా కూడా ఇంకా నేను నేను భారతీయ జనతా పార్టీకి చంద్రబాబు నాయుడిని మేమంతా అలయన్స్లోకి వెళ్ళటం కోసం నేను ఎన్నో భరించాను, నలిగిపోయాను అంటున్నాడు. ఎందుకు నలిగిపోవటం? ఓర్ని నువ్వు నలగలా. చంద్రబాబు నాయుడు ఇచ్చిన డబ్బుల కోసం నలగటం ఏంది? చంద్రబాబు నాయుడు బూట్లు తొడవటం ఏంది? ఇంకేదన్నా బీజేపీ నాయకులు బూట్లు తొడవటానికైనా నువ్వు సిద్ధం, అందుకనే దానికి సిద్ధపడి వెళ్ళావు. డబ్బులు ఇస్తే ఏ పనైనా చేయడానికి నువ్వు సిద్ధం. చంద్రబాబు నాయుడు ఇచ్చేటటువంటి ఆ ప్యాకేజీలు తీసుకుని ఏది చేయడానికైనా సిద్ధం. కాబట్టి చాలా వాళ్ళు చంద్ర బీజేపీ వాళ్ళు తిట్టినా లేదంటే ఒకవేళ కొట్టినా, అరే సిగ్గులేదు ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు బయటికి పో అని చెప్పి వాళ్ళు తోసేసినా నువ్వు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు కోసం ఎన్నైనా భరిస్తావని చెప్పి డైరెక్ట్గానే చెప్తా ఉన్నావు. ఏదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి అంట ఏదైతే వీళ్ళందరూ కలవాలని చెప్పి ఐక్యంగా ఉన్నా అంటే అసలు ఇక్కడ అభివృద్ధి లేదంట. ఏంది నీ దృష్టిలో అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే బాహుబలి మూడు నాలుగు గ్రాఫిక్స్ను ఒకే చోట వేసి చూపించే మీ దత్త తండ్రి చేసినటువంటి ఆ గ్రాఫిక్స్ని నీ దృష్టిలో అభివృద్ధే? ఈరోజు నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు, దాదాపుగా ఇరవై వేల కోట్లతో నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి.
పదిహేడు వేల కోట్ల రూపాయలతో యాభై ఆరు వేల స్కూళ్ళు నాడు నేడులో భాగంగా ఈరోజు రీమోడల్ చేశారు. అదేవిధంగా ఏదో పదిహేను వేల నాలుగు గ్రామ సచివాలయాలు, పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, పదివేల నూట పన్నెండు వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు, పదివేలకు రెండు వందలకు పైగా వైఎస్ఆర్ డిజిటల్ లైబ్రరీలు, ఇవన్నీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి రెండు వేల జనాభాకు వచ్చేవాడు కనపడతా ఉంటే ఇది నీ దృష్టిలో అభివృద్ధి కాదు. జిఎస్డిపి వృద్ధి రేటులో ఈరోజు దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంటే ఇది నీ దృష్టిలో అభివృద్ధి కాదు. పారిశ్రామిక వృద్ధి రేటు పెరిగితే నీ దృష్టిలో ఇది అభివృద్ధి కాదు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు పారిశ్రామిక కారిడార్లు వస్తే ఇది నీ దృష్టిలో అభివృద్ధి కాదు. పదహారు రాష్ట్రాలు ప్రయత్నిస్తే బల్క్ డ్రగ్ పార్క్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకురాగలిగితే అది నీ దృష్టిలో అభివృద్ధి కాదు. నూట ముప్పై కంపెనీలు ఆల్రెడీ గ్రౌండ్ అయ్యి డెబ్బై వేల మందికి ఉద్యోగాలు వచ్చి ఈరోజు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ పెట్టుబడులు గ్రౌండ్ అయినాయి. పదమూడు లక్షల కోట్లకు ఆల్రెడీ ఎంఓయూలు కుదిరితే దాంట్లో కూడా రెండు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెట్టుబడులకు సంబంధించి ఆల్రెడీ కార్యాచరణకి సిద్ధమైనవి. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా, ఎక్కడ లేని విధంగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకేసారి ఐదు మెడికల్ కాలేజీలు అడ్మిషన్లు జరిగినాయి. పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అంటే నూట ఒక్క సంవత్సరాల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కేవలం పదకొండు అయితే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన నాలుగున్నర సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే ఇది నీ దృష్టిలో అభివృద్ధి కాదు. అట్లయితే అభివృద్ధి లేదు, అప్పులు అయిపోయినాయి. అప్పులు అవటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్తగా అప్పుడేం అప్పులు లేవు. అంతకుముందు వారసత్వంగా లక్ష కోట్లు అప్పు వచ్చింది విభజిత ఆంధ్రప్రదేశ్లో. తర్వాత నువ్వు మద్దతు ఇచ్చిన ప్రభుత్వం, నీ దత్త తండ్రి అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా అప్పులు చేసి ఇక్కడ ఖజానాలో కేవలం వంద కోట్లు డబ్బులు పెట్టి లక్షల కోట్ల అప్పులు పెట్టి వెళ్తే ఆ అప్పుల నుంచి గాడిలోకి తీసుకొని వచ్చి ఈరోజు అప్పులు శాతం తగ్గింది. ఈరోజు వాళ్ళు అంతకుముందు ప్రభుత్వాలు తెచ్చిన వాటికి వడ్డీలు కడతా ఉన్నాం. అప్పులకి అప్పులు ప్లస్ అప్పులు అసలు ప్లస్ వడ్డీలు కలిపే దాదాపుగా లక్ష నలభై ఐదు వేల కోట్లు కట్టామని చెప్పి ఈనాడు నీ నీ దినపత్రికలోనే రాశారు, మీకు సంబంధించినటువంటి దినపత్రికల్లోనే. ఇవన్నీ నీకు కనపడవు. కనపడకుండా మాట్లాడితే అభివృద్ధి లేదు, ఈ అభివృద్ధి లేదు. ఏంది అభివృద్ధి? మీ పార్టీకి అభివృద్ధి లేదు, ఇక్కడ మీ పార్టీకి పురోగతి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధిలో ఉంది. నువ్వు నీ త నీ దత్త తండ్రి, నువ్వు ఎవరినైతే ఇప్పుడు అలయన్స్లో తీసుకురావాలనుకుంటున్నావు భారతీయ జనతా పార్టీ, మీ రాజకీయ పార్టీలకి ఇక్కడ అభివృద్ధి లేదు, మీ రాజకీయ పార్టీలకి ఇక్కడ వృద్ధి లేదు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో ఉంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం నడుపుతూ ఉంది. సో మీరు ఎన్ని రకాల దుష్ప్రచారాలు చేసినా రెండు నెలల్లో జరగబోయేటటువంటి ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో మీకు ఏ విధంగా ప్రజలు బుద్ధి చెప్పారో మరొకసారి రెండు వేల ఇరవై నాలుగులో కూడా మీకు బుద్ధి చెప్పబోతా ఉన్నారు. మీరు ఎన్ని రకాల అబద్ధాలు చెప్తే ఆ అన్ని అన్ని రకాలుగా ప్రజలు మీకు బుద్ధి చెప్పేట చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.